జోహార్ వంగవీటి మోహన రంగా, జోహార్ వంగవీటి మోహన రంగా, జోహార్ వంగవీటి మోహన రంగా.
జోహార్ VM Ranga, జోహార్ VM Ranga, Bezawada Bobbili VM Ranga, Bezawada Bobbili VM Ranga, జోహార్ VM Ranga.
జోహార్ VM Ranga, Ranga, జోహార్ VM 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 Ranga, జోహార్ VM.
కీర్తిశేషులు మాజీ శాసనసభ్యులు శ్రీ వంగవీటి మోహన్ రంగా గారి 36వ వర్ధంతి సందర్భంగా ఈరోజు మేము గొడుగువారి గూడెంలో వచ్చి నివాళులర్పించడం జరిగింది. మరి రంగా గారు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ఒక కులానికి మతానికి మరి అదేవిధంగా ప్రాంతీయతత్వం లేని వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది ఒక వంగవీటి మోహన్ రంగా గారు. ఆయన తక్కువ కాలంలోనే ఎక్కువ ప్రజల మనసులో నిండిపోయిన వ్యక్తి మన వంగవీటి మోహన్ రంగా గారు. 1985 సంవత్సరంలో బడు బలహీన వర్గాల కోసం, దళితుల కోసం, ప్రజా సమస్యల కోసం పోరాడని వ్యక్తి మన వంగవీటి మోహన్ రంగా గారు. అదేవిధంగా ఆయన 1985లో జైల్లో శాసనసభ్యులుగా ప్రతిపక్షంలో గెలిచిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది వంగవీటి మోహన్ రంగా గారే. మరి ఆ రోజు అటువంటి ఉద్యమాలు చేసి ఒక కులాలకి మతాలకి అతీతంగా, పార్టీలకు అతీతంగా ఆయన ఎన్నడూ ఏ రోజు పిలిచినా ఏ సమయంలో పిలిచినా ఆయన నేనున్నానని ముందుకొచ్చి మరి ప్రజా సమస్యలతో పోరాడి మరి విజయవాడలో అనేక ఉద్యమాలు చేసి మరి దళితుల కోసం మరి ఇళ్ల పట్టాల గురించి కానీ ఇళ్ళు గురించి కానీ అనేక సమస్యల మీద పోరాడిన వ్యక్తి మన వంగవీటి మోహన్ రంగా గారు. మరి అటువంటి వ్యక్తి మరి దుష్టశక్తులతో మరి బలైపోయి తర్వాత ఆయన 36 సంవత్సరాలు తర్వాత కూడా ఈరోజు కూడా ఉప్పెనలాగా ప్రతి గ్రామాన మరి ఆయన విగ్రహాలు ప్రారంభోత్సవానికి ఈ రోజు కూడా జరుగుతున్నాయి అంటే మరి ఆయన ఎంత మరి మహోన్నతమైన వ్యక్తో మనందరికీ తెలుస్తుంది. మరి అటువంటి మహోన్నతమైన వ్యక్తి మన రంగా గారు ఆశయాలు ముందుకు తీసుకెళ్లి ఒక యువత మనం కూడా ఆయన ఆశయ సాధన కోసం మరి అనేక ప్రజా సమస్యలు పోరాడి అనేక సమస్యల మీద ముందుండి నడిపించి మరి ఆయన ఆశయ సాధన కోసం ముందుండాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.